కర్నూలు జిల్లా
నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
జై రాయలసీమ.
ఆర్టీఎస్ కుడికాలు పని పనులు. జై రాయలసీమ, జై జై రాయలసీమ. కర్నూలు జిల్లా జలసాధన సమితి, కర్నూలు జిల్లా జలసాధన సమితి, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
బొజ్జ దశరథరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. కర్నూలు జలసాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు త్రాగునీరు సాగునీరు సదస్సు జరిగింది. కర్నూలు పశ్చిమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత వెనుకబడిన ప్రాంతంగా ఉంది. ఇక్కడ త్రాగునీటి కోసం సాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ మధ్య ముఖ్యమంత్రి గారు నిన్న వస్తూ జ జలహారతి తీస్తూ మలయాళ దగ్గర రాయలసీమ నాకు ఎప్పుడు ఇవ్వనంత స్థానాలు ఇచ్చింది, నేను రాయలసీమ రుణాన్ని తీర్చుకుంటాను, ఈ ప్రాంతంలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తాను, రాయలసీమను సస్యశ్యామలం చెప్తాను అంటూనే రెండు కీలకమైన మాటలు అన్నారు. లోకేష్ బాబు గారు ఈ ప్రాంతం కూడా తిరిగారు, ఇక్కడ ఇబ్బందులన్నీ తెలుసు. వారు చెప్పినట్టుగా రాయలసీమ ఆ మిషన్ను తప్ప తప్పకుండా నేను పూర్తి చేస్తాను. అదేవిధంగానే ప్రజాప్రతినిధులు అధికారులు కూడా అడిగారు, మీ సూచనలు ఇవ్వండి ఈ ప్రాంత అభివృద్ధికి అని చెప్పి. ఈ నేపథ్యంలో మేము ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ సదస్సులో చర్చించుకున్నాం. మా ప్రాంతంలో కర్నూలు పశ్చిమ ప్రాంతంలో తుంగభద్రా నది పక్కనే ప్రవహిస్తున్న, మాకు చట్టబద్ధమైన హక్కులున్న ఎల్ఎల్సి ఉన్న, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు ఉన్నప్పటికీ లేదా తుంగభద్ర ఎగువ కాలువ ఉన్న మా పంట పొలాలకు మాత్రం నీళ్లు రావడం లేదు. ఈ ఈ ప్రాజెక్టులకు నీళ్లు రావడం కోసం కమాండ్ ఏరియా డెవలప్మెంట్ ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే ఈ ప్రాంతంలో ఎల్ఎల్సి స్థిరీకరణ కోసం, కేసీ కెనాల్ స్థిరీకరణ కోసం, పక్కనున్న తెలంగాణ స్థిరీకరణ కోసం కూడా గుండేల రిజర్వాయర్ కట్టాల్సిన అవసరం ఉంది. బ్రిజేష్ కుమార్ కమిటీ రిపోర్ట్ ఇచ్చినట్టుగా మనకు ఏదైతే ఆర్డీఎస్ కుడి కెనాల్ ఇచ్చిందో అది చేపట్టాలి. అదేవిధంగానే మీరు హంద్రీనీవా కాలువ వెడల్పు చేస్తూ ఈ ఫస్ట్ ఫేజ్ కంతా నేను నీళ్లు ఇస్తున్నానని ప్రకటించారు. ముఖ్యమంత్రి గారు మీ దృష్టికి వచ్చినట్టుగా లేదు. అక్కడ మనకు ఏదైతే పందికోన రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్ దగ్గర డిస్ట్రిబ్యూటరీస్ ను, ఆ ఇన్లెట్ ను సరి చేయకపోతే అక్కడ పదమూడు సంవత్సరాల కింద జాతికి అంకితం చేసిన పందికోన రిజర్వాయర్ పరిస్థితి ఏ విధంగా ఉందో అదే విధంగానే ఉంది. దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి అత్యంత వెనకబడిన ప్రాంతంలో అరవై ఒక్క వేల ఎకరాలకు నీళ్లు వచ్చే ప్రాంతంలో పదివేల ఎకరాలు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంది. దాన్ని తప్పకుండా నెరవేర్చాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో చాలా మీరు జలజీవన్ మిషన్ పెడుతూ ప్రతి గ్రామానికి నీళ్లు అంటూ జాతీయ స్థాయిలో మాట్లాడుతున్నారు. మీరు నీళ్లున్న ప్రాంతంలోనే ఆ ప్రాజెక్టును చేసుకుంటూ లేదా కుళాయి ఉన్న ప్రాంతాలనే కుళాయిలు ఏర్పాటు చేసుకుంటూ నీరు లేని ప్రాంతాన్ని ఆస్పరి మండలంలో అనేక గ్రామాలకు, అదేవిధంగా ఆలూరు మండలం కూడా అనేక గ్రామాలకు నీళ్లు లేని పరిస్థితి ఉంది. దీనికోసం ప్రత్యేకమైన మీరు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పుకుంటూ ఈ బాధ్యత అంతా కూడా ప్రజాప్రతినిధులదే. మిమ్మల్ని ఎన్నుకున్నాం, మీరు మిమ్మల్ని మీరు ఈ ప్రజాప్రతినిధులదే అని చెప్పుకుంటూ ఈ నిర్మాణాలు చేపట్టాలి. అంతేకాకుండా ఈ రోజు కృష్ణా నది మీద ఆధారపడిన ప్రాజెక్టులకు నీటి హక్కులు ఉన్నాయి. తెలుగు గంగకు నీళ్ళు నీటి హక్కులు ఉన్నాయి. అదేవిధంగా వెలి గాలేరు నగరికి ఉన్నాయి, హంద్రీనీవాకు ఉన్నాయి, ఎస్ఆర్బీసీకి ఉన్నాయి. ఈ నీటి హక్కులను సక్రమంగా వినియోగించుకోవాలనుకుంటే శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర కృష్ణానది యాజమాన్య బోర్డును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది ఏర్పాటు చేయకపోవడం వల్ల వెనకబడిన నాలుగు జిల్లాలే కాకుండా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, మహబూబ్నగర్ జిల్లాలు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాయి. నీరంతా సముద్రంలోకి పారబోస్తున్నారు. మీరే ముఖ్యమంత్రి గారి ఆవేదనగా ఎనిమిది వందల పదహైదు టీఎంసీల నీటిని సముద్రంలోకి పారబోసామని చెప్పి మీరు ఆవేదన వెల్లబుచ్చారు. ఆవేదనతో పని జరగదని చెప్పి గుర్తించుకొని ఆవేదన కాదు కావాల్సింది ఆలోచన. ఆలోచన చేయాలంటే ఈ రోజు రాష్ట్ర విభజన చట్టంలో ఆ రోజు యూపీఏ ప్రభుత్వం ఏదైతే పెట్టిందో ఆ కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలి. ఆ దిశగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. దీన్ని ప్రభుత్వాన్ని ఒప్పించే బాధ్యత మాత్రం ఈ ప్రాంతం యొక్క ప్రజాప్రతినిధులు అని చెప్పి మేము చెప్తున్నాం. ఆ దిశగా మీరు పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఆ దిశగా మీరు పనిచేస్తారని చెప్పి, అదేవిధంగా కర్నూలు జలసాధన సమితి వారి యొక్క నిర్దిష్ట కార్యక్రమాలతో ముందుకు పోతూ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమాలు బాగా చేసుకుంటూ పోతూ ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తీసుకొస్తుందని ఆశిస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
కర్నూలు జిల్లా జల సాధన సమితి ఈరోజు ఆదంలో సదస్సు జరిగినది. ఈ సదస్సుకు ఇచ్చేసిన బొజ్జా దశరథ రామరెడ్డి గారు అందరూ పెండింగ్ ప్రాజెక్టులను త్వరగా చేపట్టాలని ఒకటి, వేదవతి మరియు పందికోన, ఆర్డిఎస్, జీడిపి ఈ ప్రాజెక్టులన్నీ పెండింగ్ ప్రాజెక్టులన్నీ తొందరగా జరపాలనే కార్యక్రమం. అందులో భాగంగా ఆస్పరి మండలానికి తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి దానిపైన కూడా దృష్టి సారించి చేయాలని ఈ సదస్సు పెట్టినాము. ఈ సదస్సు ఇచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు. కె వెంకటరెడ్డి, అలిగర్ గ్రామం, ఆస్పరి మండలం.
కర్నూలు జిల్లాలో గత కొన్ని దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే సదుద్దేశంతో ఈ మాసంలో ఈ నెల మూడవ తేదీ ఎమ్మిగనూరులో కర్నూలు జిల్లా జలసాధన సమితి ఏర్పడింది. ఈ సమితి పోరాట సమితిగా ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉద్యమాలు నిర్మించాలని చెప్పి, అట్లా ఆర్డిఎస్ కుడికాలకు సంబంధించి, గుండ్రేవులకు సంబంధించి, వేదవతికి సంబంధించి, పందికోన రిజర్వాయర్కి సంబంధించి, సంజీవయ్య సాగర్ సంబంధించి కొన్ని కమిటీలు ఇంత క్రితమే ఏర్పడ్డాయి. ఈ కమిటీలను ఇంకా విస్తరించి ఇంకాస్త బలోపేతం చేసి ఇంకెక్కువ మంది స్థానిక రైతులను, నాయకులను, కార్యకర్తలను ఆ కమిటీలో చేర్చి తద్వారా కమిటీలో బలోపేతం చేయడం ద్వారా కర్నూలు జిల్లా జల సాధన సమితిని ఇంకా బలంగా దీన్ని తీర్చిదిద్ది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా విద్యార్థులతో కలిసి, యువకులతో కలిసి, మహిళలతో కలిసి ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించి తద్వారా కర్నూలు జిల్లా ప్రాజెక్ట్ ప్రాజెక్టులన్నిటికీ కూడా సాకారం చేసుకునే విధంగా ఈ సమితి పనిచేస్తుంది. ఈ సమితి పనిచేయడానికి కర్నూలు జిల్లాలో అన్ని గ్రామాలకు సంబంధించిన రైతులు కూడా మాతో సహకరించాలని, మీతో కలిసి, మాతో కలిసి, మీరు మాతో కలిసి నడుము నడుము బిగించి చేయి చేయి కలిపి ఖచ్చితంగా అడుగులో అడుగు వేసి ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రం చేసి ప్రభుత్వ అధికారుల పైన, ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి రాబోయే కొద్ది మాసాల్లోనే లేదా రెండు సంవత్సరాల లోపల ఖచ్చితంగా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసుకునేటువంటి ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని నిర్మిస్తాం, నిర్మించి తీరుతాం. దీనికి సంబంధించి అన్ని గ్రామాలకు రైతులు మాతో సహకరించాలి. కర్నూలు జిల్లాలో ఉన్న ప్రతి ఎకరాకు నీళ్లు అందించే ఒక పెద్ద బృహత్ కార్యక్రమాన్ని కర్నూలు జిల్లా జలసాధన సమితి తీసుకుంటుంది. దీనికి సంబంధించి అందరి సహకారం అవసరం. మనకు సంబంధించి దీంట్లో భాగంగానే కొందరు మిత్రులు లేదా రైతులు సూచించినట్లు కైరుప్పల ప్రాంతంలో, నగరడోని ప్రాంతంలో, ఇంకొన్ని ప్రాంతాలు కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ కొన్ని చిన్న చిన్న సదస్సులు ఏర్పాటు చేసి ఆ రైతులకు, ప్రజలకు సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలు కల్పించి తద్వారా రైతులను ఉద్యమంలో భాగస్వామ్యం చేసేటటువంటి కార్యక్రమాలు జల సాధన సమితి ఖచ్చితంగా తీసుకోబడుతుంది. దీనికి పత్రికా రంగం, మీడియా రంగం అందరూ కూడా మాతో సహకరించాలని చెప్పి ఈ అంశాల్ని, ఈ లక్ష్యాల్ని, ఈ కార్యక్రమాల్ని హైలైట్ చేస్తూ ప్రజలు మా ఉద్యమంలో పాల్గొనేటట్లు మీ సహకారం అందించాలని కోరుతూ ముగిస్తున్నాను. నా పేరు శేషాద్రి రెడ్డి, కర్నూలు జిల్లా జల సాధన సమితి కన్వీనర్.
పేరు నా పేరు ఆదినారాయణ రెడ్డి. నేను ఆడా కన్వీనర్ హోదాలో నేను నాకు సందేశాన్ని తెలుసుకున్నాను. ఈనాడు లోకేష్ బాబు, చంద్రబాబు గుర్తించినారని చెప్పేసి పెద్దలు దర్శనం చెప్పినట్లే మన ప్రాంతానికి సంబంధించి ఇంతవరకు కూడా ఆర్సీసీ ఆధ్వర్యంలో పనిచేసిన శ్రీకాంత్ రెడ్డి గారు కూడా లోకేష్ బాబును కలవడం కాదు, నిమ్మల రామానాయుడిని అందరినీ కలిసి కూడా మన శ్రీకాంత్ రెడ్డి, మన ప్రాంతం ఉన్నటువంటి ఏసీ శ్రీకాంత్ రెడ్డి గారు కృషి చేయాలని ఆయనకు మేము ఖచ్చితంగా కావలసినంత సహాయ సహకారాలు అందిస్తాము ఉద్యమ రూపంలో ఉద్యమ రూపంలో అని చెప్పేసి శ్రీకాంత్ రెడ్డికి నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే ఆయన ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం కూడా గతంలో చాలా సక్సెస్ చేశాడు. గతంలో ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి, రవిచంద్ర రెడ్డి కూడా ఈరోజు మా వేదిక పంచుకున్నారు. కాబట్టి చూస్తామంటే మళ్ళా మాకు మంచి రోజులు ఉన్నాయి. మంచి రోజులు మనం ఉపయోగించుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అందరి మిత్రులను కోరుకుంటున్నాను. Thank you. నా పేరు ఆదినారాయణ రెడ్డి. నేను ఆడకమైన మీకు పరిచయం.